Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చదువుకున్న వారు సైతం ఎమ్మెల్సీ ఓటు వేయడంలో గందరగోళానికి గురి కావడంతో గతంలో చాలా చెల్లని ఓట్లు వచ్చాయని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఈసారి పట్టభద్ర ఓటర్లు ఓటు జాగ్రత్తగా వేయాలని సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పట్టభద్రుల ఆత్మీయ సమావేశంలో ఏఐసిసి సెక్రటరీ పి విశ్వనాథన్తో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా గత పథకాలతో పాటు రాష్ట్రంలో కొత్త పథకాలు కూడా అమలు చేస్తున్నామని మంత్రి తెలిపారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో నియోజకవర్గంలో మెజారిటీ ఇచ్చిన విధంగా ఇక్కడి నాయకులు ఉత్సాహంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థికి అత్యధిక మెజారిటీ వచ్చే విధంగా చూడాలన్నారు. గ్రామస్థాయిలో ఉన్న కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్క పట్టభద్ర ఓటర్ని ప్రేమతో పలకరించి ఓటు సరిగా వేసే విధంగా కృషి చేయాలన్నారు. శివరాత్రి తెల్లవారి మధ్యాహ్నం మూడు గంటల వరకే ఓటింగ్ ఉన్నందున అందరూ ఉదయాన్నే లేచి ఓటర్లను ఓటు వేసే విధంగా చైతన్యపరచాలన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని కోరారు.
జరిగే ఈ ఎన్నికల ఏ ఒక్క ఓటరు కూడా అటు ఇటు పోవద్దు. ఎట్లా చేస్తారు మీరు? మీ వ్యక్తిగత పరపతిని ఉపయోగిస్తారా? ఆ గ్రామంలో ఉండే వాళ్ళ చుట్టాల పరపతిని ఉపయోగిస్తారా? పార్టీ పరపతిని ఉపయోగిస్తారా? ఇంకా ఎట్లా వాళ్ళు మనకు కాంగ్రెస్ వైపు ఓటేస్తారో మంచిగా ప్రేమతోటి వాళ్ళు రోజు కలిసి, ఇప్పుడు ఒక్కొక్క ఎంపీటీసీ కళ్ళ ఎగిరేసి తలెత్తుకొని తిరగలుగుతున్నా అంటే మొన్న మనం పార్లమెంట్లో తెచ్చుకున్న మెజార్టీ మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. మామూలు విషయం కాదు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీలు ఉంటే ఆరు అసెంబ్లీలలో మూడు టీఆర్ఎస్, మూడు కాంగ్రెస్ దగ్గర కూడా బీజేపీకి లీడ్ ఉండే. మన దగ్గర మాత్రం నాకు పంతొమ్మిది వేల లీడ్ వస్తే పార్లమెంట్ ఎలక్షన్లో మనకి ఇరవై మూడు వేల లీడ్ వచ్చింది. అది ఓన్లీ మీ ఘనతనే. పదిహేను ఏళ్ళు అయింది, రాష్ట్ర ఖజానా బాగాలేదు వాస్తవంగా, లేకపోతే ఇంకా చాలా స్పీడ్ ఉరికిస్తుంటుంది. ఫైనాన్షియల్ పరిస్థితి అందరికీ కొంత రాజకీయ అవగాహన వాళ్ళకి తెలుసు. బిల్లులు ఎట్లా ఇబ్బంది అవుతున్నాయి, పేమెంట్ ఎట్లా పరిచయం అవుతుంది, వర్క్స్ కొంత మందకొడిగా జరిగే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మనకు కళ్ళ ముందర కనబడేట్టుగా ప్రతి గ్రామంలో ఏదో ఒక కార్యక్రమంతో మనం కొనసాగిస్తున్నాం. నా ఆఫీసులో మనుషులు రెస్పాండ్ అయ్యి స్థానికంగా ఎవరి ఊళ్ళో ఓట్లు వాళ్ళకు ఒక తెలుసు ప్రభావితం. ప్రతి ఒక్కరిని ఎట్లనైనా చేసి మనం వాళ్ళు ఓటు ఓటు తెచ్చుకోవాలి. ఒక్కసారి పొరపాటున డైవర్ట్ అయ్యి వేరే పార్టీకి పడ్డదనుకో మనం ఆ ఊర్లో నష్టపోతుంటాం. అలా పట్టభద్రుడు మనం అనేక యాభై ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చినాం.
ఇవాళ ఇన్ని కార్యక్రమాలు టీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు కొనసాగిస్తూనే మనం కొత్త కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. కాబట్టి ఎక్కడ కూడా ఇంత ఇష్యూ లేకుండా దయచేసి నేను మళ్ళీ మీ అందరికీ కూడా కోరుతా ఉన్నా, వన్ పర్సెంట్ కూడా డివియేషన్ లేకుండా జరపండి. ఇవాళ మనం మీ అందరి మాకు శివరాత్రి ఉంది, తెల్లారి జాగ్రత్త చేస్తాం, మెల్లగా ఓ రెండు రోజులు లేటుగా పెట్టుకుని ఓట్లు అడగడానికి మనకు లేదు. కాబట్టి తెల్లారి శివరాత్రి తెల్లారే ఓటింగ్ కాబట్టి అది కూడా మధ్యాహ్నం మూడు గంటల దాకానే ఉంటుంది. ఈ ఎన్నిక మొత్తం ఎన్నిక ఉండేది కాదు. ఈ ఎన్నికల్లో ఎట్లా మనం ముద్రేసేది కూడా కాదు. ఎన్నిక పట్టభద్రులకు సంబంధించిన వాళ్ళు తెలుసు, కానీ అప్పుడప్పుడు చదువుకున్నోడు కూడా కొంచెం పొరపాటు చేస్తారు. పోయినసారి కూడా చాలా తెల్లని ఓట్లుండే. మన క్యాండిడేట్ సీరియల్ నెంబర్ రెండు, ఆ సీరియల్ నెంబర్ పక్కకు ఒకటి ఏం రాయాలి, వేరే ఏముండదు, జస్ట్ ఒకటి ఏం రాయాలి. ఆ విధంగా మనం రాసేటట్టు మోటివేట్ చేసి ప్రతి ఓటర్ దగ్గర ప్రమాణం చేసి వాళ్ళతోటి మనందరూ కూడా అయితే మనం గొప్పగా పనిచేసి ఎక్కడోళ్ళు అక్కడ కష్టపడి మెజార్టీ తెచ్చుకున్నారో ఇప్పుడు కూడా గట్లనే మా ఊర్లో మేము మా ఊర్లో మేము మా ఓటు ఒక్కటి కూడా ఓడించుకోలేదు. ఇది మీ బలం, మీ శక్తి. మీరు మొన్న ఎట్లా పనిచేసారో గట్లనే పనిచేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మిగతా అంతా నా బాధ్యత. మనకు సంబంధించి ఎక్కడ కూడా ఏ గ్రామంలో ఆ గ్రామం వాళ్ళే అభ్యర్థి నరేందర్ రెడ్డి గెలవాల్సిందే. వారు కూడా నాలాగా క్షేత్రస్థాయి నుంచి తల్లిదండ్రులు రాజకీయాల్లో లేకున్నా చిన్న కుటుంబం అయినా కష్టపడి పార్లమెంటుకు వచ్చినారు. ఇప్పుడే వారు చెప్పినారు, తెలంగాణ ఉద్యమ సందర్భంగా సహచర పార్లమెంటు సభ్యుడిగా పార్టీ ఆదేశాల మేరకు తెలంగాణ ఏర్పాటులో ఆనాడు స్పీకర్ రక్షించి బిల్లు పెట్టే సందర్భంలో తన పాత్ర ఏ విధంగా ఉందో మీరు చెప్పినారు. వారికి ఒకసారి తెలంగాణ తరఫున ధన్యవాదాలు చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thanks to Vishwanath ji, once you reminded that your role when Telangana formation happened in Lok Sabha. We are proudly and we are saying thanks to you. ఇవాళ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను చెప్తానా, తప్పకుండా మరొకసారి గౌరవం కారణం మీరు. నేను చాలా కష్టపడి వచ్చిన హుస్నాబాద్ నియోజకవర్గాన్ని ఐదు సంవత్సరాల లోపల చాలా ఉద్యోగాలతో పాటుగా కొంత ఏడాది లోపల ఉద్యోగాలకు సంబంధించి ఇబ్బంది కావచ్చు, ప్రతి నిరుద్యోగి సంబంధించి కుటుంబ పరంగా ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర ఉపాధి కావచ్చు, అందరూ కూడా కొంత ప్రశాంతంగా మాకు సహకారం దొరికిందనే విధంగా ఉండేటట్టుగా ఆహార్నిశలు కష్టపడే బాధ్యత నాది. నాకల్లా ప్రోత్సాహం ఇవ్వాల్సింది మీరు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో అద్భుతం, మీ అందరికి అనేక సందర్భాల్లో దండం పెట్టిన.
రేపు స్థానిక సంస్థల్లో మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత, గెలవాల్సిన బాధ్యత మీది, గెలిపించుకోవాల్సిన బాధ్యత నాది. నేను ఎక్కడ ఎన్నుకోకోని ఇక్కడనే కూర్చుంటా. ఊరూర్లో మిమ్మల్ని గెలిచడానికి కొరకు నా యొక్క మొత్తం శక్తిని అంతా ఉపయోగిస్తా. నా ఎలక్షన్ల కంటే రెండింతలు, ఎందుకంటే నా ఎలక్షన్లో నాకు టెన్షన్ ఉంటుంది, కానీ నా ఎలక్షన్ మీ ఎలక్షన్ గెలిపించాలనే దమ్ముంటది. కానీ నాకు దానికి ప్రోత్సాహం, నేను మళ్ళీ చెప్పిన ఒక్కసారి ఓటరు టర్న్ అయితే మళ్ళీ వాళ్ళు ఎక్కువ కష్టం. కాబట్టి మీ ఊర్లో ఓటరు ఒక్కరు పోవద్దు. మీ ఊర్లలో మీ ప్రాధాన్యత మీ ఏమంటారు?
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.